ఈ కాంగ్రెస్ పార్టీకి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఆక్సిజన్ ఇస్తున్నటువంటి మా షర్మిలమ్మ, అదేవిధంగా రెబల్ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి ఈ సభకు రావడం అంటే ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మడానికి ఎవడబ్బా సొత్తు కాదని చెప్పేసి హెచ్చరిక. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇక్కడ షర్మిలమ్మ, సిపిఐ, సిపిఎం అంతా కలిసి ఈ దేవాలయం లాంటి ఉక్కు ఫ్యాక్టరీ అమ్ముతా ఉంటే చూస్తూ ఊరుకుంటామా? ఊరికే ప్రసక్తే లేదు. మోడీ దేవాలయాలకి పోతా ఉన్నాడు. అన్ని దేవాలయాలు అందరిని రానియరు, ఒక వర్గాన్ని రానియరు అక్కడ. కానీ స్టీల్ ప్లాంట్ ఒక పెద్ద దేవాలయం. ఈ దేవాలయంలో అన్ని వర్గాలు, మతాలు, కులాలు మొత్తం పనిచేసే హక్కు ఉంది. కాబట్టి ఈ దేవాలయాన్ని మనం కాపాడుకోవాలి. కాపాడడానికి కావాల్సిన కృతజ్ఞత ఉండాలి. అందుకే మోడీ దీన్ని దెబ్బతీస్తూ ఉన్నాడు. సముద్రం మొత్తం కూడా అదానికి అప్పగించారట. ముంద్రా ప్రాజెక్ట్ నుంచి మొత్తం కూడా గంజాయి స్మగ్లింగ్ చేసేవాడయా. అదాని అంటే గంజాయి స్మగ్లింగ్ చేసేవాడు. ఆ అదాని గురువు ఎవరంటే మోడీ గారు. ఆయన ముంద్రా నుంచి కారైకల్ దాకా మొత్తం ఆయనకు అప్పగిస్తూ ఉన్నాడు. దాని తర్వాత స్టీల్ ప్లాంట్ అప్పగిస్తున్నాడు. వాడు ఫ్యాక్టరీ రన్ చేయడానికి కాదు, దీన్ని మొత్తం అదాని చేసుకున్నాక పెద్ద గోడౌన్ కట్టి గంజాయి గోడౌన్గా పెట్టడానికి ఉపయోగపడే పద్ధతిలో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉపయోగించబోతా ఉన్నాడు. ఇది దుర్మార్గం. అట్లాంటి దుర్మార్గుడు కషాయవాడు. కషాయవాడు అనకూడదు. కషాయవాడు కూడా మేకని కోసినప్పుడు నమాజ్ చేసుకుంటాడు పాపం. ఏమాత్రం పాకు లేకుండా కోసేవాడు మోడీ అయితే, మోడీకి తందాలు పాడేవాళ్ళు మేకలింగాలాగా వాళ్ళు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఒక చంద్రబాబు నాయుడు, ఇంకొక పక్కన జగన్మోహన్ రెడ్డి. ఇద్దరు తందాలు పాడుతూ ఉన్నారు. తమలపాకుతో నీటంటే తలుపు చెక్కతో నీవిట్టంటే అన్నట్టుగా.